హలో అండి, welcome to another day, welcome to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. Last full వ్లాగ్కి ఇదైతే కంటిన్యూషన్ వ్లాగ్ అండి. సో మేమైతే హైదరాబాద్ నుంచి ఏలూరు వచ్చేసాం కదా సమ్మర్ క్యాంప్ అయిపోయిన తర్వాత. యాక్చువల్గా ట్వెల్త్ స్కూల్ ఉంది, బట్ కాకపోతే థర్టీన్త్ ఫోర్టీన్త్ టూ డేస్ ఉంటే మళ్ళీ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ హాలిడేస్ వచ్చినాయి కదా, సాటర్డే సండే. సో సెవెంటీన్త్ నుంచి స్కూల్కి పంపిద్దామని అయితే ఫిక్స్ అయిపోయాము. మార్నింగ్ మా వ్యూని మిస్ అయ్యి టెన్ డేస్ పైన అయిపోతుంది. సరే కదా అని చెప్పి కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేశాను. ఏలూరు ఎంత వేడిగా ఉందో హైదరాబాద్ అంత చల్లగా ఉంది. నిజానికి ఎందుకో తెలీదు. మేము వచ్చే ముందు రోజు వరకు వర్షం కూడా పడిందంట రోజు ఈవినింగ్స్. బట్ మేము లేచేసరికి మార్నింగ్ అయితే ఇలా ప్లెజెంట్గా ఉందన్నమాట. ఇంకా ఎలాగో ఇంట్లో ఏమీ లేవు కాబట్టి కొన్ని మిల్క్ కావాల్సిన థింగ్స్ అన్నీ అయితే ఆర్డర్ చేసుకున్నాను, వంట చేసుకుందాం నెమ్మదిగా అని చెప్పేసి. సో అవైతే నేను ముందైతే తీసుకుని వస్తున్నాను అనమాట. పాలు కాగపెట్టేసి ముందు కాఫీ కనుక తాగేస్తే కొంచెం బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది, అలాగే పనులన్నీ ఫాస్ట్గా అవుతాయి. లగేజ్ చూసారా, నైట్ తెచ్చాము, ఆల్మోస్ట్ అలాగే ఉంచామన్నమాట, ఏమీ సర్దలేదు. పికిల్స్ అవి మాత్రం ఆయిల్ ఏమైనా కారాయా లేదా అని చూసాము. కొన్ని స్నాక్స్ మాత్రం టేబుల్ మీద పెట్టుకున్నాం. ఇంకా రిమైనింగ్ థింగ్స్ అన్నీ అలాగే ఉన్నాయి. ఆ రోజు ఫాదర్స్ డే కూడా. ఇంకా నేనైతే మా హస్బెండ్ కోసం కొన్ని గిఫ్ట్లు అయితే ఆర్డర్ చేసున్నాను. ఒక కప్ ఒకటి ఆర్డర్ చేశాను, అలాగే కొన్ని బ్రౌనీ ఒకటి ఆర్డర్ చేశాను. కేక్స్ ఎలాగో తినట్లేదు కదా, స్వీట్గా ఉంటుంది అని చెప్పి చిన్న బ్రౌనీ అయితే ఆర్డర్ చేశాను. దాని మీద I love you dad అని ఉంది. నేను చాలా ఎక్స్పెక్టేషన్స్ తోటి ఇవన్నీ ఆర్డర్ చేశాను. అలాగే చాలా రోజుల నుంచి మా అమెజాన్ కార్ట్లో మ్యాక్బుక్ది చార్జ్ పెట్టుకునే వైర్ ఉంటుంది కదా, కేబుల్, అది ఎప్పటి నుంచో విష్లిస్ట్ చేసిందనమాట. ఒకవేళ అది కూడా కావాలేమోనని చెప్పి ఆర్డర్ పెట్టాను. సరే ఇవన్నీ వచ్చిన తర్వాత సెలబ్రేషన్ చేసుకోవచ్చు అని అయితే అనుకున్నాము. బట్ అయితే సెలబ్రేషన్ చేసుకోకుండానే ఫాదర్స్ డే అయితే అయిపోయింది. జస్ట్ గిఫ్ట్లు మాత్రమే ఎక్స్చేంజ్ చేసుకున్నారు, ఎందుకంటే అందరం చాలా టైర్డ్గా ఉన్నాము. రెండోది నేను ఇయర్ మదర్స్ డే సెలబ్రేట్ చేసుకోలేదు, సో అందు గురించి అనుకుంటాను మా హస్బెండ్ అంత ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట. సెలబ్రేషన్ ఏం వద్దులే, జస్ట్ గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటాం, గుర్తుగా ఉండాలి కదా అలా చెప్పారు. ఏమైంది ఏంటి అనేది నేను ఈ బ్లాగ్లో చెప్తాను. సో పాలు ఆర్డర్ చేశాను కదా, అవైతే ముందు కా కాకి పెట్టేస్తే కాఫీ తాగేయచ్చు కదా, అదే జరుగుతుందనమాట. మనం ఇంటికెళ్ళి ఎన్ని రోజులైనా హ్యాపీగా ఉంటాం, వచ్చేటప్పుడు బాధగా వస్తాం. బట్ మనం రాగానే ఎంత ఎనర్జెటిక్గా వచ్చినా అయ్యో నిన్న అక్కడ ఉంటే ఇది చేసేవాళ్ళం, అక్కడ ఉంటే ఇది చేసేవాళ్ళం అని చెప్పి నీరసం వచ్చేస్తుంది. ఇంకా ఇంకొకటి, ఇంకా మనమే ఉండాలి కదా, మళ్ళీ ఎప్పుడు వెళ్తామో అన్న ఫీలింగ్ లోపల మొదలైపోతుంది. నిజానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చని మనకు కూడా తెలుసు. బట్ ఏంటంటే ఊరు నుంచి వచ్చిన ఈ రెండు రోజులు అలాంటి ఫీలింగ్ నాకైతే ఉంటుంది. ఒక రెండు రోజులు డల్గా, స్తబ్దుగా, ఇల్లంతా నిశ్శబ్దంగా అలా ఉంటుంది. అలాగే మా ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చి వెళ్తే కూడా నాకు అలాగే అనిపిస్తుంది అనమాట. సో మా బాల్కనీలో అయితే చాలా మంచి వెదర్ ఉంది. సరే ఎంజాయ్ చేస్తూ అక్కడ కూర్చుని వేడివేడిగా కాఫీ సిప్ చేస్తుంటే చాలా బాగుందన్నమాట.
సో, ఇప్పుడు ఇంకా వర్షాలు స్టార్ట్ అయిపోయాయి కదా! ఇంకా చల్లదనం వచ్చేసింది. ఏలూరులో మాత్రం జూన్ లాస్ట్ వరకు కూడా చాలా వేడిగా ఉంది నిజానికి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్‌కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, హ్యాపీగా వీడియోస్ అనేవి మీకు టైం ఉన్నప్పుడైతే వాచ్ చేసేయచ్చు. ఇంకా నేను డైరెక్ట్ లంచ్ చేసేద్దాం అనుకున్నాను. ఎలాగో సండే కదా, ఎగ్స్ తెప్పించాను. బట్ శ్రీకర్ ఆకలిస్తుంది అంటే సరే బాబాయ్ హోటల్లో ఇడ్లీ అయితే పెట్టామన్నమాట. అదే తనకు పెట్టాను. తను తినేసి ఇంకా ఏవో యాక్టివిటీస్ అయితే చేసుకుంటూ ఉన్నాడనమాట. ముందు ఇల్లుని ఇలా చూస్తే నాకే చిరాకుగా ఉంది, అటు నడవడానికి కూడా ఖాళీ లేదు అన్నట్టు అయిపోయింది. సరే ఇంకా వాషింగ్ మిషన్ స్టార్ట్ చేద్దాము, ఆరినంత వరకు ఆరుతాయి అని అయితే స్టార్ట్ చేశాను. అప్పటి వరకు వెయిట్ చేశాను ఎండ వస్తుందేమో అని చెప్పి. బట్ వాన రాలేదు, ఎండ లేదనమాట. సరే కొంచెం తడి పొడిగా అయితే వాటిని ఇంకా గెస్ట్ రూమ్లో వేసేయచ్చు ఫ్యాన్ కింద అన్నట్టుగా స్టార్ట్ చేశాను. ఎందుకంటే నేను సూట్ కేసులు వచ్చిన తర్వాత మొత్తం మళ్ళీ అన్నీ వాష్ చేసుకొని ఐరన్కి ఇచ్చి అప్పుడు లోపల పెట్టుకుంటాను అనమాట. ఇది ఒక పెద్ద పని ఏదైనా ఊరెళ్ళి వస్తే. అక్కడ కూడా రోజు వాషింగ్ మిషన్ వేసుకుంటాం కానీ బట్ ఏంటో అదొక అలవాటు అయిపోయింది అనమాట. అంటే కలిసి వస్తాయి కదా బట్టలు అలాగా. ఇంకా శ్రీకర్ అయితే ఇక్కడ కొన్ని లెగోస్ తోటి అవి చేశాను ఇవి చేశాను అని చూపిస్తుంటే సరే కదా అని అయితే చూస్తున్నాము. నిజానికి నాకు కూడా చాలా టైర్డ్గా అనిపిస్తూ ఉంది ఆ టైంకి. సరే వంట చేసేసి తినేసి కాసేపు పడుకోవాలి అని అయితే ఫిక్స్ అయ్యాను. తర్వాత ఇంకా శ్రీకర్ కోసం కొన్ని థింగ్స్ మర్చిపోయి వచ్చాము అని అనిపించింది. అంటే ఏలూరులో కొన్నే కొన్నాము, ఇంకొన్ని కొనాల్సినవి ఉన్నాయి అని అనుకుంటే సరే సాయంత్రం అయితే బయటకు వెళ్ళి అవన్నీ కూడా కొందాము అని అయితే అనుకున్నాం అనమాట. అలాగే మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో నాకు ఇదే ఐడి తోటి ఐడి ఉందండి. మీరు అక్కడ నాకు డిఎం చేయొచ్చు, మనం హ్యాపీగా అక్కడ మాట్లాడుకోవచ్చు. ఏమైనా సజెషన్స్ ఉంటే మీరు ఇవ్వచ్చు. అంటే అందరికీ డైరెక్ట్గా కామెంట్ చేయడం నచ్చదు కదా, సో అలాంటి వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో మాట్లాడొచ్చు. సో నేను అక్కడ అవైలబుల్గా ఉంటాను, హ్యాపీగా మనం అయితే మాట్లాడుకుని ఫ్రెండ్స్ అవ్వచ్చు అనమాట. సో ఇంకా ఈ కార్లు ఇదంతా కట్టేసిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. మీకు ఎగ్ డ్రాప్ కర్రీ తెలుసా? యూజువల్గా అయితే ఈ కర్రీ నేను చేయను, బట్ ఏలూరు వెళ్ళినప్పుడు మా అత్తయ్య ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. మా హస్బెండ్ మా బాబు ఇష్టంగా తింటున్నారు, సరే కదా చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. జస్ట్ సింపుల్, మనం కోడిగుడ్డు పొరుటు ఎలా వండుకుంటామో సేమ్ అలాగే బాండి పెట్టాను, ఆయిల్ వేసాను, అందులో ఆనియన్స్ అన్ని ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు అయితే వేయిస్తున్నాను. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను అప్పుడే రావటం వల్ల నా దగ్గర హోమ్ మేడ్ లేదనమాట, సో ప్యాకెట్ ఉంటే అదే వేస్తున్నాను. ఈ కర్రీకి హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత వేయించేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసేసుకుంటాం. తర్వాత అయితే కోడిగుడ్డు పొరుటుకి మనం ఎగ్ బీట్ చేసి దాన్ని కలుపుతాం కదా! ఈ కర్రీకి ఏంటంటే జస్ట్ కలపమనమాట. అలాగే స్పైసెస్ అన్నీ వేసేసిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ ఇస్తాము. ఆ వాటర్‌లో ఎగ్‌ని డ్రాప్ చేస్తామనమాట. సో, అందుకే మా వాళ్ళైతే ఎగ్ డ్రాప్ కర్రీ అంటారు దీన్ని. మరి రకరకాల ప్లేసెస్‌లో రకరకాలుగా పిలుస్తారంట. ఇంకా స్పైసెస్ యాడ్ చేసుకుంటున్నాను చూసారా? ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసుకుంటున్నాను. సో, ఇంకా రెండు రోజులు రొటీన్ అలవాటైతే కానీ మాకు హైదరాబాద్‌లో ఇంకా సెట్ అవ్వదనమాట. ఆహ్, అదే జరుగుతా ఉంది. స్పైసెస్ కూడా వేసేసుకున్నాను. మీరు పచ్చిమిర్చి కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కారమే వేస్తున్నాను. అంటే ఇంకా నేను వెజిటబుల్స్ ఇవన్నీ తెచ్చుకొని సర్దుకోవాలి కదా! సో, ఎగ్ కర్రీ అయితే ఈజీగా అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ ఏమీ ఎక్స్ట్రా అవ్వవు కదా అన్నట్టుగా ఈ కర్రీ స్టార్ట్ చేశాను. బట్ మిర్చి ఉంటే మాత్రం మీరు సన్నగా కట్ చేసేసుకోండి, బాగుంటుంది. సో, ఇంకా ఇదంతా మగ్గిపోయిన తర్వాత ఇందులో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసేస్తానమాట. వాటర్ ఎప్పుడైతే రోలింగ్ బాయిల్ వస్తాయో అప్పుడైతే ఎగ్‌ని డ్రాప్ చేసేస్తాను. అది మీరు కూడా చూస్తారు ఇప్పుడు. సో, చూసారు కదా, ఇక్కడైతే చక్కగా మగ్గిపోయింది. ఇందులో ఏమున్నాయంటే చాలా సింపుల్ అండి. ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అవే ఉన్నాయి. అవి చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు చూసారు కదా, కొన్ని వాటర్ అయితే వేసాను. ఆ వాటరు బాయిల్ వచ్చిన తర్వాత దానిలో అయితే ఎగ్ డ్రాప్ చేసేయడమే. ఇప్పుడు మీరు అది కూడా చూస్తారు. చాలా సింపుల్ రెసిపీ అనమాట. బట్ టేస్ట్ అయితే శ్రీకర్ అయితే చికెన్ లాగా ఉందమ్మా అని చెప్తాడు. మీలో ఎవరైనా ఈ కర్రీ చేసుకుంటారా? చేసుకుంటే కనుక కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేసుకోండి. చూద్దాం ఎంతమంది చేసుకుంటారో. మాకు మా సైడ్ ఎవరు ఈ కర్రీ వండరనమాట. అంటే మేము పొరుటే చేసుకుంటాం. కోడిగుడ్డు పొరుటు అంటాం కదా, తెలంగాణలో కోడిగుడ్డు పొడుము అంటారంట. అదే చేసుకుంటాం మేము. బట్ ఏంటంటే మా అత్తయ్య వాళ్ళైతే ఎగ్ కర్రీ ఇలా చేస్తారనమాట. నేను కోల్డ్‌కి మెడిసిన్ వేసుకుంటున్నాను. సో, నాకు ఆవలింతలు ఎక్కువ వస్తున్నాయి. సారీ వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు. ఇక చూసారా ఎంత కలర్ఫుల్‌గా ఉందో, ఎంత టేస్ట్‌గా ఉందో. మీకు విషయం తెలుసా? ఎగ్ కర్రీ నేను ఎలా ఉన్నా తినేస్తాను. అంటే ఎగ్‌తో ఏ కర్రీ చేసినా, లైక్ పులుసు, ఇగురు, ఎగ్ డ్రాప్ కానీ, లేకపోతే మనకి పొరుటు కానీ, లేకపోతే వెల్లుల్లి కారం కానీ, ఇలా ఏది చేసినా కూడా నాకు నచ్చుతుంది. సో, మనం దీన్ని కలపడం కానీ, ఫ్లిప్ చేయడం కానీ ఏం చేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టి వదిలేస్తే అదే ఉడికిపోతుంది అనమాట. చూసారా చక్కగా ఉడికిపోయింది ఆ వాటర్‌లో. మనకి ఇలా లిక్విడ్‌గా కావాలి అంటే ఉంచుకోవచ్చు. లేదు ఇలా వద్దు మాకు అంటే ఇంకొంచెం దగ్గరికి కూడా రానివ్వచ్చు. అది మన చాయిస్ అనమాట. సో, నేను కొంచెం అయితే అంటే మరీ డ్రైగా వద్దనుకున్నాను. కొంచెం వెట్‌గానే ఉండాలి అని అనుకున్నాను. అన్నంలో కలవాలి కదా! ఎందుకంటే ఇంకా వేరే కర్రీస్ ఏం చేయలేదు. మామూలుగా మనం పప్పుచారు కానీ, రసం కానీ ఉంటే ఇది మొత్తం డ్రై చేసేసుకోవచ్చు అనమాట. అప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నా ఎగ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా అయితే రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను.
రైస్ తినేసిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలి అన్న ఫీలింగ్. ముందు తినాలి అన్న దానికన్నా కూడా తినేస్తే కాసేపు పడుకోవచ్చు కదా అనేసి. ఇంకా శ్రీకర్‌కి అప్పుడే ఒక మెసేజ్ వచ్చిందనమాట. నార్మల్‌గా అయితే శ్రీకర్‌ది పెద్ద బా స్కూల్ బ్యాగ్ పెద్దదనమాట. అందులోనే బాక్సులు, స్నాక్స్, వాటర్ బాటిల్ అన్నీ పట్టుకెళ్తా ఉంటాడు. ఈ ఇయర్ అట్లా స్కూల్ బ్యాగ్‌లో ఏమీ పంపించొద్దు అని చెప్పి మెసేజ్ అయితే వచ్చింది. ప- ఖచ్చితంగా లంచ్ క్యారియర్ అనేది విడిగా ఉండాలి అని చెప్పేసి. అంటే టూ బ్యాగ్స్ రావాలి. ఒకటి స్కూల్ బ్యాగు, ఒకటి లంచ్ బ్యాగు. రెండు మెర్జ్ చేయొద్దు, రెండు కలపొద్దు అని చెప్పి. సరే కదా అని చెప్పి ఒక ఎళ్లి లంచ్ క్యారియర్ అయితే ఒకటి తీసుకురావాలి అనైతే అనుకున్నాము. ఎందుకంటే మాకు ఇన్నాళ్ళు అవసరం రాలేదు. మామూలుగా స్కూల్ బ్యాగ్‌లోనే తీసుకెళ్ళిపోయేవాడు. సరే మా హస్బెండ్ చూసి బ్లింకిట్‌లో ఉంది ఒకటి ఆర్డర్ పెడతానని చెప్పి ఆర్డర్ పెట్టారు. ఇది జస్ట్ హండ్రెడ్ రూపీస్ ఎంతో వచ్చింది కానీ బట్ క్వాలిటీ వైస్ అయితే అంతేం బాలేదు. బట్ కొన్ని రోజులు పని జరుగుతది. ఈలోపు మేము బయట ఎక్కడైనా మంచిది దొరికితే కొనొచ్చు కదా అని చెప్పి. ఇది చాలా బేసిక్‌దనమాట. సరే ఇంకా ఇందులో లంచ్ బాక్సు, టిఫిన్ బాక్సు రెండు స్నాక్ బాక్స్‌లు అలాగే పెట్టేద్దామనైతే అనుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే శ్రీకర్‌కి అంతకుముందు స్కూల్‌లో హాఫ్ డే మాత్రమే ఉండేది. హాఫ్ డే అంటే టూ థర్టీకి స్కూల్ అయిపోయేది. టూ ఫార్టీ ఫైవ్ లోపే ఇంటికొచ్చేసేవాడనమాట. అలాంటిది ఈ ఇయర్ ఏంటంటే ఫోర్ థ- ఫోర్ థర్టీకి వస్తున్నాడు. అంటే త్రీ ఫార్టీ ఫైవ్ చేశారనమాట స్కూలు. మన ఇంటికొచ్చేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అయిపోతుంది. ఎందుకంటే ఆ టైంలో స్కూల్స్ అన్నీ మనకి ఆహ్, అయిపోతాయి కాబట్టి ఆ బస్సులు అంతా హడావిడిలో ఇంటికొచ్చేసరికి సో, ఇంకా మేమేంటంటే ఒక స్నాక్ బాక్స్ ఎక్స్‌ట్రా అనమాట. ఇప్పుడు ఎక్కువసేపు ఉండాలి కదా స్కూల్‌లో. సరే ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా అన్నీ కొన్నాము బ్యాగ్ కూడా కొంటే అయిపోతది కదా అన్నారు మా హస్బెండ్. సరే నేను ఆన్‌లైన్‌లో ఏదైనా ఆర్డర్ పెడదాము అని అనుకుంటే, సరే ఫాదర్స్ డేకి నేను కూడా వాడికి ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా! ఒకసారి డీమార్ట్‌కి అయితే వెళ్దాము అని అన్నారు. తెలుసా మా హస్బెండ్ ఎప్పుడూ డీమార్ట్‌కి తీసుకెళ్ళడానికి పెద్ద లైక్ చేయరు హైదరాబాద్‌లో. ఎప్పుడైనా డీమార్ట్‌లో నాకు థింగ్స్ కావాలి అంటే మాత్రం ఏవైనా అంటే గ్రోసరీ రిలేటెడ్ అయితే మనకి ఆన్‌లైన్ వచ్చింది కదా డీమార్ట్ కూడా దానిలో తెప్పించుకోమంటారు. లేదు అంటే ఏలూరు ఎళ్ళినప్పుడు మాత్రం మా వారు రాకపోయినా మా మావయ్య గారు తీసుకెళ్తారు. లేకపోతే మా ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ నేను గాని అలా వెళ్తా ఉంటాం. అలా నేను డీమార్ట్ సామాన్లు తెచ్చేసుకుంటాను గానీ బట్ హైదరాబాద్‌లో చాలా తక్కువనమాట. అలాంటిది ఇంకా ఆయన రిటర్న్ గిఫ్ట్ కొనాలి కదా అంటే తీసుకెళ్లారు. మేము ఏలూరు డీమార్ట్‌కెళ్ళినప్పుడు కోకోకోలా కప్స్ ఉంటాయి కదా! శ్రీకర్ అది అడిగాడంట గాజుది. వద్దు నీకేమి యూజ్ ఉంటది అంతు అని చెప్పారంట. సరే ఇంకా అది ఆల్రెడీ వాడు అడిగాడు కదా! నేను అదే తీసుకుంటాను అనైతే అన్నారు. అలాగే కొన్ని కప్స్ కూడా తీసుకొచ్చాము. నేను చాలా సార్లు చెప్తుంటాను. నాకు కప్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పి. అలాగే మాకు చాలా తక్కువ రోజులొస్తాయి కప్స్. అలాగే ఏంటంటే చాలా ఎక్కువ కప్స్ పడతాయనమాట. అంటే నాకు ఓవెన్ సేఫ్ అని, ఓవెన్ సేఫ్ కాదని ఇలా రకరకాల కప్స్ ఉంటాయి. సో, దాన్ని బట్టి నేను వాడకం ఎక్కువ వాడతాను. అలాగే ఓవెన్‌లో పెడతాను కాబట్టి తొందరగానే స్పాయిల్ అయిపోతాయి. ఇంకా కొన్ని ఇక్కడైతే చూస్తున్నాము. సో, ఫైనల్‌గా వాళ్ళ నాన్న ఏంటంటే వాడు అడిగిందే కొందాంలే అని అన్నారు.
సరే కదా అని ఒక వాటర్ బాటిల్ ఫ్యాన్సీగా ఉండేది ఒకటి కొన్నారనమాట. కార్‌లో ఎక్కడికైనా వెళ్ళాలంటే దానిలో వాటర్ తాగుతాడులే అన్నట్టుగా. ఇక్కడ ఈ కప్పు నచ్చింది కానీ సేమ్ కప్పు ఇంకోటి లేదు. మరి ఒకటే ఏం కొంటాంలే అని ఆలోచించి అక్కడే పెట్టేసాము. కొన్ని కప్స్ అయితే కొన్నాను. నేను నెక్స్ట్ వీడియో కూడా పెడతాను అది ఏం కొన్నాం ఏంటి అనేసి. ఇంకా ఈ కప్స్ భలే ఉన్నాయన్నమాట. బట్ మేము ఇది తీసుకోలేదు, వేరేది తీసుకున్నాం. అది కూడా చూపిస్తాను. మీరు ఎవరైనా ఉన్నారా ఇలాగా కప్పులు పిచ్చోళ్ళు? ఉంటే కనుక కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేసుకోండి. సో ఎంతమంది టేస్ట్ నాతో కలిసిందో చూద్దాము. Just kidding. ఇంకా డీమార్ట్ వెళ్తే మనం కొనడానికి ఒకటి కొనడానికి వెళ్తాం కానీ చేసేది వేరు వేరు కదా. అన్నీ చూస్తాం, అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాం, ఏవేవో కొనుక్కొస్తాం. తీరా ఇంటికి వచ్చిన తర్వాత అయ్యో ఇదెందుకు కొన్నాను, అదెందుకు కొన్నాను, కొనకుండా ఉండాల్సింది కదా అని అయితే అనుకుంటాం. అక్కడ ఎవరో హండీ కొంటున్నారు. అది బాగుంది బిర్యానీకి అలా బాగుంటుంది అని అంటే సరే కదా చూద్దామని వచ్చాము. బట్ ఇక్కడ కడాయి చూస్తున్నారు కదా, మా హస్బెండ్ అది తీసుకో అంటే అది ఆల్రెడీ మన దగ్గర ఉంది, నైవేద్యం చేస్తున్నాం దేవుడికి అని చెప్పాము. సో మా హస్బెండ్ చేతిలో ఉంది కదా ఆ గిన్నె, బట్ మాకు బిర్యానీ అందులో సరిపోదు. ఎందుకంటే బిర్యానీ వేస్తే మేము రెండు పూటలకి వేసేస్తాం అనమాట. ఇంకా సరిపోదులే అని చెప్పి ఇంకా అక్కడ పెట్టేసి కొన్ని థింగ్స్ అయితే కొనుక్కొని ఇంటికి వచ్చేసాము. ఇంకా వాళ్ళు చెప్పాను కదా ఆల్రెడీ టైర్డ్గా ఉందన్నారని గిఫ్ట్లు అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నారు. సో ఇంకా ఈ రెండు శ్రీకర్కి గిఫ్ట్లు అనమాట. వాటర్ బాటిల్ ఇంకా ఈ గ్లాసు ఏలూరు డీమార్ట్కి వెళ్ళినప్పుడు అడిగాడంట, నాకైతే తెలీదు. వాళ్ళ నాన్న గుర్తుపెట్టుకుని అదైతే గిఫ్ట్ చేశారనమాట. ఇంకా సరే బ్రౌనీ అన్న ఆర్డర్ చేశాను కదా, జస్ట్ అదన్నా షేర్ చేసుకుని తినండి అంటే సరే అని చెప్పారు. ఇంకా నేను కొన్ని ఫొటోస్ తీశాను కానీ వాళ్ళిద్దరూ కూడా చాలా టైర్డ్గా ఉన్నారనమాట. అందుకే ఫొటోస్ ఏమీ యాడ్ చేయట్లేదు. బ్రౌనీ అయితే చూపిస్తాను. అలాగే మీకు కనుక నా వీడియోలు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి కనుక మీరు చూస్తే మీకు నచ్చుతాయి తప్పకుండా. సో నా వాయిస్ ఓవర్లో ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే కనుక సారీ. ఇదనమాట బ్రౌనీ వచ్చేసి. I love you dad బాగుందా? కప్ ఇంకా పెన్ ఇంకా ఒక గ్రీటింగ్ కార్డు ఒక కేబుల్ కూడా తీసుకున్నాము. చాలా సింపుల్గా జరిగిందనమాట ఫాదర్స్ డే అయితే ఈ ఇయర్. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. So Pallavi signing off. Love you all. Bye bye. Tata.